Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు realtor oxygen founder and CEO doctor Nandi Rameswarao గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఫోర్త్ సిటీ అంటే ఏంటి సార్? ఇంకోటి ఏంటంటే ఫోర్త్ సిటీ ఎక్కడ ఫామ్ అవబోతుంది?
అది సీక్రెట్ అబ్బా. ఇప్పుడు మనకి నీకు తెలిసిన సిటీలు ఏమున్నాయి? సికింద్రాబాద్ ఫస్ట్ వచ్చింది, నెక్స్ట్ టైం వచ్చింది హైదరాబాద్ వచ్చింది, నెక్స్ట్ టైం వచ్చింది సైబరాబాద్ వచ్చింది. ఇది ఫోర్త్ బాద్.
ఎక్కడ బాధ?
చెప్తాను. సో ఫోర్త్ బాద్ అన్నది ఏంటంటే, ఒకప్పుడు మీరు చూసుకుంటే ఫార్మా సిటీలో కేసీఆర్ గారు 19,330 ఎకరాల్లో ఫార్మా సిటీ అనేది డిక్లేర్ చేశారు. ఒక పెద్ద, చాలా 20,000 ఎకరాలు అంటే చాలా పెద్ద సబ్జెక్ట్. అన్ఫార్చునేట్లీ ఏమైందంటే ఆయన గవర్నమెంట్ పడిపోయింది. అదొక 7-8 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆయన గవర్నమెంట్ అయిన దగ్గర నుండి ఫార్మాసిటీ గురించి మాట్లాడుతూనే ఉన్నారు. కొంత ల్యాండ్ పూలింగ్ ఒక 12-13 వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అయింది, రైట్? అన్ఫార్చునేట్లీ వర్క్స్ అంత ఎక్కువగా అగ్రెసివ్గా వెళ్ళలేదు. రేవంత్ రెడ్డి గారు రాగానే ఫస్ట్ సీఎం గారు ఏం చెప్పారు? ఫార్మాసిటీ తీసేస్తున్నాం, రద్దు, అవుట్. ఇన్వెస్టర్స్ గుండెల్లో గుబులు, రైళ్లు పరిగెట్టి ఏమవుతుంది ఇన్వెస్ట్ చేసిన? వెస్ట్ జోన్ తర్వాత సౌత్ జోనే పెరిగేది, ఈ సౌత్ జోన్లో వస్తుంది శ్రీశైలం హైవే రోడ్. నెక్స్ట్ ఏమన్నారు? లేదు రద్దు చేయట్లేదు, షిఫ్ట్ చేస్తున్నాం అన్నారు. తర్వాత ఏమన్నారు? ఫార్మా క్లస్టర్స్ అన్నారు. తర్వాత ఏమన్నారు? ఫార్మా విలేజ్. గత నెక్స్ట్ లాస్ట్ 3-4 నెలలు మారుతూనే ఉంది, ఇక్కడ ఆగింది. ఇప్పుడు ఏమంటారంటే ఇది ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర ఉంది, metro extension శంషాబాద్ ఎయిర్పోర్ట్కి. సో మెట్రో కూడా అక్కడ ఎక్స్పెండ్ చేస్తే ఎయిర్పోర్ట్ ఉన్న దగ్గర ఎయిర్పోర్ట్కి 10, 20, 30 కిలోమీటర్లు బాగా డెవలప్ అయిపోయింది సిటీ. ఇక్కడ పొల్యూషన్ ఇండస్ట్రీస్ పెడితే అది కాలుష్యం వల్ల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, అది కాన్సెప్ట్. అందుకని ఆ పొల్యూషన్ ఇండస్ట్రీస్ తీసేస్తున్నాను. మేబీ అది ఒక 5-6 వేల ఎకరాలు ఉండొచ్చు. 12,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అయిపోయింది. ఇక్కడ ఏం చేస్తానంటే ఫార్మాసిటీ మొత్తం తీయట్లేదు, బల్క్ డ్రగ్స్ ఏదైతే పొల్యూషన్ బాగా క్రియేట్ చేస్తారో, బల్క్ డ్రగ్స్ వేరు, ఫార్ములేషన్స్ వేరు, అట్లనే R&D వేరు, అట్లా ఉన్నాయి. ఈ బల్క్ డ్రగ్స్ అని డిఫరెంట్ డిఫరెంట్ దూరంగా సిటీకి 100 కిలోమీటర్ జహీరాబాద్, వికారాబాద్, ఎక్కడో దగ్గర జడ్చర్ల దూరంగా పెడితే ఇబ్బంది ఉండదు అని అది తీసేసి ఇప్పుడు ఏమంటారంటే అక్కడ ఒక ఫోర్త్ సిటీ అనేది చేశారు. ఫోర్త్ సిటీ అంటే net zero city or future city or green cities. ఇంక పేరేం కన్ఫర్మ్ చేయలేదు, ఈ 4 పేర్లతో పిలుస్తున్నారు. Future city, net zero city, green city, అట్లా ఫోర్త్ సస్టైనబుల్ సిటీ.
ఓకే.
అంటే అర్థం ఏంటంటే 100% పొల్యూషన్ ఫ్రీ సిటీ. ఇది ఎలా కట్టాలంటే అదే మన మీటింగ్లో చెప్పారు ఆయన బిల్డర్స్ అసోసియేషన్లో, న్యూ జెర్సీకి మించిపోయి ఉండాలంట. అంటే ఇప్పుడున్న సికింద్రాబాదు, హైదరాబాదు, సైబరాబాదు ఎక్కడ నిజంగా అనుకున్నట్టు అమలు పరిస్తే కనుక it is going to be one of the best city in the world, not in the country. అనుకున్నది అనుకున్నట్టు జరిగితే, మళ్ళీ ఏం లేకపోతే తర్వాత వస్తే అది వేరే సంగతి.
అర్థమైందా? ఇక్కడ ఎలాంటి బిల్డింగ్స్ ఉంటే IGBC, Indian Green Building Council, అది పాస్ అవ్వాలంటే అందులో మూడు రకాలు ఉంటాయి: సిల్వర్, గోల్డ్, ప్లాటినం, మేబీ డైమండ్ కూడా ఉండొచ్చు. సో ప్లాటినం అనేది హైయెస్ట్ రేటెడ్. అంటే అది వచ్చిందంటే అక్కడ మీకు పొల్యూషన్ అనే వర్డ్ వినిపించదు. లాజిస్టిక్స్ కానీ, ట్రాఫిక్ కానీ, డ్రైనేజ్ కానీ, ఏదైనా గార్బేజ్ కానీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఫారిన్ కంట్రీలో ఎట్లా ఉన్నా బయటకి ఏం కనిపించదు కదా, అట్లా ఉంటుంది. సో అక్కడ sports city, health city, international cricket stadium, golf course, అట్లా చాలా వరకు ప్లాన్ చేయాలి. మెట్రో ఎక్స్పాన్షన్, IT corridor, అంటే ఏవైతే పొల్యూషన్ లేవో. అంతకుముందు కేసీఆర్, కేటీఆర్ చెప్పిన మెడికల్ కాలేజ్ అక్కడే ఉంటుంది, R&D centre అక్కడే ఉంటుంది, డేటా సెంటర్లు అక్కడే ఉంటుంది. ఇవి కాకుండా ఎడిషనల్గా ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తుంది దానికి. అందుకనే fourth sustainable city, net zero city అని పిలుస్తున్నారు. అది నిజంగా ఇప్పుడు మాటల్లో ఉంది, అది అమలుపరచడానికి ఎంత టైం పడుతుందని we have to wait and see. నేను చాలాసార్లు రాజకీయ నాయకులు ఎన్నో చెప్తారు, చేయాలనుకుంటారు, చేసే టైంకి కాస్త అది పడిపోతారు. సో దాన్ని మనం ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం ఇమీడియట్గా కామెంట్ చేయలేం, but it's a good initiative. నేను దాంతోపాటు మెగా టౌన్షిప్ లక్షల మంది ఉంటారు అప్పుడు. నాకు తెలిసి 5,000 4,000 ఎకరాల్లో ఓన్లీ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ వస్తాయి. ఇంకా అది వచ్చిందంటే అన్ని ఇప్పుడు ఇండస్ట్రీ ఉంది, IT corridors ఉన్నాయి, SEZ ఉంది, డేటా సెంటర్స్ ఉన్నాయి, R&D ఉంది, మెడికల్ కాలేజ్ ఉంది, స్పోర్ట్స్ సిటీ ఉంది, హెల్త్ సిటీ, ఇవన్నీ వచ్చాయంటే ఆటోమేటిక్ పెద్ద ఊరు అయిపోతుంది, city within the city. So మంచి థాట్ ప్రాసెస్. బట్ ఇప్పుడు ఓల్డ్ సిటీకి మెట్రో పెట్టాలని ఏ సీఎం ఆలోచించలేదుగా. చాలా కష్టాలు ఉంటాయి. ఓల్డ్ సిటీలో ఇల్లు ల్యాండ్ పూలింగ్ చేయాలంటే చుక్కలు కనిపిస్తాయి, అవునా కదా? సో ఆ స్టెప్ తీసుకోవడానికి it's a great effort. అంటే ఎంతవరకు అమలుపరుస్తారు, ఇవన్నీ కూడా ఇప్పుడు డిస్కషన్లో మాత్రం ఉన్నాయి. అమరావతి ఇందా మాట్లాడుకుంటూ చేతుల్లో ఏం కనిపించలేదు, బట్ టైం పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు తన అనుభవాన్ని వాడతారు, అనలైజ్ చేస్తున్నారు. అంటే అసలు మనం ఎక్కడున్నాం, ఏపీ స్టేట్ ఏ స్టేజ్ దిగజారిపోయింది, లేదా ఎంత కిందకి వెళ్ళిపోయింది, ఎంత డబ్బులు కావాలి, ఎంత బడ్జెట్ కావాలి, ఎంత ఫండింగ్ కావాలి, అప్పులు ఎంత ఉన్నాయి, ఆన్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఆఫ్లైన్ అప్పులు ఉన్నాయి, తెలియని బకాయిలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. డెఫినెట్గా he'll put some effort. Maybe ఈ టర్మ్ అయిపోయే లోపు ఒక షేప్ అండ్ సైజ్ వస్తే అప్పుడు అమరావతి పికప్ అవుతుంది. అమరావతికి ఇందాక మీరు అడిగారు, 30-40 కిలోమీటర్ డయామీటర్లో ఫేజ్ 1లో డెవలప్ చేస్తారనేది నా అనుభవం చెప్తుంది.
Thank you sir మా హిట్ టీవీకి వచ్చినందుకు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.